అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి సోయా చింగ్స్ పాలకూర. సోయా చింగ్స్ అంటే ఇది మీల్ మేకర్ అండి. మీల్ మేకర్ పాలకూర. ఇది మీల్ మేకర్ అంటే మనం చాలా వరకు ఇష్టపడము, కాకపోతే ప్రోటీన్ ఫుడ్ అండి. ఇది హెల్త్కు చాలా మంచిది. అందుకని ఇది ఇది నేను మీడియం సైజ్ తీసుకున్నాను. Medium size meal maker. దీనికన్నా పెద్ద సైజు కూడా ఉంటుంది, ఇంకా చిన్న సైజ్ కీమా టైప్లో కూడా ఉంటుంది. అది కూడా ఏదైనా ప్రోటీన్ ఉంటుంది అన్నమాట. అందుకని హెల్త్కి మంచిది కాబట్టి ఏదైనా వాడవచ్చు మనము. ఒకసారి నెక్స్ట్ టైం మళ్ళీ కీమాతోటి కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూసినట్టయితే ఎలా చేసుకోవాలో మీకు అర్థమవుతుందండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీల్ మేకర్ పాలకూర మీల్ మేకర్ చేయడానికి కావలసిన పదార్థాలు ఒక్కసారి చూడండి. ఇది నాలుగు కట్టలండి పాలకూర. నేను కట్టలు ఓపెన్ చేసి పెట్టుకున్నా. నాలుగు కట్టలు పాలకూర. ఇది ఒక one fifty grams meal maker తీసుకున్నా. మీ ఇష్టం, ఎక్కువ తినా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇవి నేను నానబెట్టుకోలేదండి, నేను నానబెట్టుకోవడం చూపిస్తా. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మీ టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి తీసుకోండి. ఎండుమిరపకాయలది పొడి పౌడర్ మిరప పొడి కూడా వాడవచ్చు, కాకపోతే పచ్చిమిర్చి ఆకుకూరలకి పచ్చిమిర్చే బాగుంటుంది కాబట్టి టేస్ట్, అందుకని చెప్తున్నా అన్నట్టు నేనైతే పచ్చిమిర్చే వాడతాను. ఇది మీ టేస్ట్కి తగినట్టుగా దొడ్డుప్పు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు కొంచెం పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నా. నేను ఇవన్నీ కట్ చేసుకొని చూపిస్తాను. పసుపు, వండడానికి ఆయిల్, ఓకేనా? ఇవి పాలకూర ఆనియన్ కట్ చేసుకునే ముందు ముందుగా ఇవి మనం ఫాస్ట్గా కావాలంటే వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. లేకపోతే ఇది ముందు నానబెట్టేసుకొని ఇది కడిగేసుకోవాలండి. ఒకసారి కడిగేసి నానబెట్టుకొని మనం ఈ పాలకూర కట్ చేసుకొని, ఇది ఆనియన్ కట్ చేసుకొని, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకునే వరకు ఇవి నానిపోతాయి. ఆ తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ఇవి కడిగేసి నానబెట్టుకుందాం, ఓకేనా? స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ప్యాన్ వేడైనాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడై ఆయిల్ వేడైనాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఆనియను తొందరగా ఫ్రై కావడానికి కొద్దిగా సాల్ట్ వేసుకున్నామండి.
మీల్ మేకరు మనం కడిగి నానబెట్టుకున్నాం కదండి, ఇట్లా అవుతుంది అనమాట. ఓకేనా? ఇది ఆనియన్ వేడైన ఫ్రై అయినాక మీల్ మేకర్ వేసుకుందాం. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి, నేను చెప్పలేదు మీకు. నానబెట్టుకున్నాం సోయా చంక్స్. వాటర్ ఇట్లా పిండేసుకొని వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మాడిపోయినట్టు అవుతుంది. ఓకేనా? మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక టూ మినిట్స్ తర్వాత కొద్దిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు పాలకూర వేసేసుకుందాం. దీంట్లో ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఒకసారి ఇది కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇది మొత్తం ఉమ్మగిల్లినాక పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇది కలిపేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిద్దామండి. ఇది మగ్గిన తర్వాత చూపిస్తాను మీకు. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఫ్రై అయిందండి. దీంట్లో ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. నేను పచ్చిమిర్చిలోనే సాల్ట్ వేసి దంచుతాండి, అదే వేసి చూపిస్తాను మీకు.
పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకున్నాం కదండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి, అంతే. కలిపేసి మూత పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే మగ్గిపోతుందండి. ఇది కర్రీ రెడీ అయిందని చూద్దాం. రెడీ అయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. పాలకూర meal maker chunks ready. Serve. పాలకూర మీల్ మేకర్ రెడీ అయిందండి. పాలకూర మీల్ మేకర్ రెడీ అయిందండి. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇది హెల్త్కు చాలా మంచిదండి. ఇది ప్రోటీన్ మీల్ మేకర్ అంటే సోయా చంక్స్ కదా, సోయాతో తయారైనవి ఏవైనా కానీ ప్రోటీన్ ఫుడ్డు. అందుకని వీక్లీ టూ టైమ్స్ అయినా ఇది చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిదండి. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేయండి. Like, share and subscribe to our channel South North Atha Kodallu. Thank you. Bye.